అసలు మాటకి అందం ఏమిటో రాముణ్ణి చూసి నేర్చుకోవాలి తప్ప ఏం చేస్తానండి అప్పుడు తప్పలేదండి ఒప్పుకున్నానండి అని మళ్ళీ ఇంటికి వెళ్ళి వాళ్ళని తిడుతూ ఉండడం, ఇలాంటి పనులు రాముడి జీవితంలో ఉండవు. అసలు personality development, Edwin V Flippo, personnel management ఏవేవో మాటలు మాట్లాడతారు. రామాయణంలో లేని శాస్త్రం లేదు, రాముడు చెప్పని శాస్త్రం లేదు. అసలు రామాయణం చదివితే రాముణ్ణి చూస్తే ఓ ఇలా బ్రతకాలా, ఇలా జీవించాలా అనిపిస్తుంది. ఎప్పుడు లేవాలో అప్పుడు లేస్తాడు. అలారం పెట్టుకుంటే కొట్టిన తర్వాత నొక్కేసి పడుకోవడం ఆయన జీవితంలో ఉండదు. అంటే ఆయన అలారం పెట్టుకున్నాడన్న ఉద్దేశ్యం కాదు, ప్రాతకాలం లేచాడంటే లేచిపోతాడంతే తప్ప ప్రాతకాలం లేచిపోకుండా ఉండడం ఆయనకు ఉండదు. అంతే, అలాగే ఉంటుంది. ఆయన యొక్క జీవనాన్ని అలాగే పెట్టుకున్నాడంతే. అది మహానుభావుడు. ఎప్పుడూ దేని వలన ఆయనకు తృప్తి? ధర్మము వలన. ధర్మము వలన తృప్తి కాబట్టి ధర్మము నుండి ఏమరడు. ఏది వచ్చింది ఆయనకు అనవసరం, ఏది పోయింది ఆయనకు అనవసరం. ధర్మాన్ని పట్టుకున్నానా సంతోషం అంతే. అదొక్కటే రాముడి సంతోషం. మీరు చూడండి, అసలు రాముడి జీవితంలో కని విని ఊహించడానికి వీలు లేనంత పెద్ద మలుపు ఎక్కడ తిరిగిందంటే అయోధ్యకాండ ప్రారంభంలో జరిగింది. ఆయన ఏం అడిగాడా? ఎక్కడో సీతమ్మ తల్లితో కలిసి కూర్చున్నాడు. కూర్చున్న వాడికి దశరథుడు కబురు చేశాడు. అసలు ఆయన బయలుదేరడం మీరు చూడాలి. రామాయణం చదివితే రామాయణం హృద్యం, దృశ్య, అది కావ్యం. రామాయణం చదువుకుంటుంటే ఇంకసలు దేని మీదకి దృష్టి వెళ్ళదు. అబ్బా ఏమి రామాయణం అనిపిస్తుంది. సీతమ్మతో మా నాన్నగారు పిలిచారు, నేను వెళ్ళాలంటాడు. కాసేపు ఆగి రావచ్చా అని అడగడు. పిలిచినది తండ్రి, వెళ్ళిపోతాడంతే. రామాయణంలో రాముడు ఎవరు పిలిస్తే వెంటనే వెడతాడో చూస్తే జీవితంలో ఎవరు పిలిస్తే వెళ్ళాలో అర్థం అవుతుంది. రథం మీద వెడతాడు, అక్కడి నుంచి చూస్తాడు దశరథుడు. చిన్నతనంలో తనని తాను చూసుకున్నంత సంతోషపడతాడు. వచ్చి ప్రవర చెప్పి నమస్కారం చేసి ఇలా నించుంటాడు అంతే. కూర్చో అంటాడు, కూర్చుంటాడు. నాకు దుర్నిమిత్తములు కనపడుతున్నాయి, పీడకలలు వస్తున్నాయి, ఇక నేను శరీరంతో ఉంటాను అనుకోవట్లేదు అని ఓ చిన్న నవ్వు నవ్వి దశరథుడు ఒక మాట అన్నాడు. ఈ తెల్లగొడుగు కింద 60,000 సంవత్సరాలు గడిచిపోయి తెలియలేదు అన్నాడు. తెల్లగొడుగు అంటే చక్రవర్తికి పడతారు. అధికారంలో సింహాసనం మీద కూర్చుని సమయం తెలియలేదు రామా, శరీరం జీర్ణమైపోయింది, నేను వెళ్ళిపోకముందే పట్టాభిషేకం జరగాలి. ఈ విషయం జనకుడికి తెలియక్కర్లేదు, భరతుడికి తెలియక్కర్లేదు, రేపే నీ పట్టాభిషేకం అన్నాడు. అదేం నాన్నగారండి, తమ్ముడికి ఎందుకు తెలియకూడదండి, అందరూ ఉండి చేసుకుంటే బాగుంటుంది కదండి అని రాముడు అన్నాడు.
ఇప్పుడు అనుకోండి, ఇంట్లో ఏదైనా ఉత్సవం జరుగుతోందనుకోండి, ఇంట్లో పెద్దవాళ్లకన్నా పిల్లలదే ఎక్కువ. అందుకే అన్నీ అశాస్త్రీయమే. పెళ్లి జరుగుతోందనుకోండి, పూసల దగ్గర నుంచి పెంట కుప్ప మీద ఉన్నవి కూడా వేసుకుంటారు. ఏనుగు స్నానానికి పెళ్లిలో తలంబ్రాలకి పెద్ద తేడా ఏముంది నాకు చెప్పండి. ఇవాళ తలంబ్రాల్లో ఏవి పోసుకోవాలో అవి పోసుకుంటున్నారా? పూసల దగ్గర నుంచి అర్థం పర్థం లేనివన్నీ నెత్తి మీద పోసుకుంటూ రాక్షసులు అలర్జడి చేసినట్టు పిచ్చి పిచ్చి అల్లర్లు. అదే ఆ తలంబ్రాలు. అందుకే చెప్పింది శాస్త్రం. ఆఖరికి కొన్నాళ్ళు పోతే వాడు వీధిలో ఉన్నటువంటి దాన్ని బుట్టతో తెచ్చిస్తాడు, పోసుకుంటారు సంతోషంగా. ఏవి తలంబ్రాలు పోసుకోమన్నారో అవి అక్కర్లేదు. అది రామాయణానికి వారస.